రాజకీయాల్లో పదవులు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ చేసిన అభివృద్ధి శాశ్వతంగా నిలిచిపోతుందని కేంద్రం హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఇకపై రాజకీయ విమర్శలు చేయకుండా అన్ని పార్టీల నాయకులతో కలిసి ప్రగతికి కృషి చేస్తారని వివరించారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మేయర్ సునీల్తో కలిసి పద్మానగర్లో నిర్మించిన ఇంటిగ్రేటెడ్ వెజ్, నాన్ వెజ్ మార్కెట్ను బండి సంజయ్ ప్రారంభించారు. అనేక కారణాల వల్ల స్మార్ట్ సిటీ నిధులు పూర్తిగా వినియోగంలోకి రాలేదన్న సంజయ్ ఇప్పుడిప్పుడే అన్నీ ఖర్చు చేసి అభివృద్ధి చేసుకుంటున్నామన్నారు. సమీకృత మార్కెట్ల కోసం గతంలో తామే ప్రతిపాదించి పనులు పూర్తి చేశామని ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తెలిపారు.
కానీ చాలా సంతోషం, మా డ్రీమ్ ప్రాజెక్ట్ అన్ని కూడా మా కళ్ళ ముందే జరుగుతున్నాయి, ఓపెన్ అవుతున్నాయి, చాలా సంతోషం. దానికి నేను బండి సంజయ్ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఇంకా ఏమన్నా రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇబ్బంది ఉంటే కేంద్రం నుంచి కూడా కొట్లాడుకొని నిధులు తీసుకొచ్చి మేము కంటిన్యూ చేసిన కంప్లీట్ చేయండి. అలాగే కొత్త ప్రాజెక్టుగా బండి సంజయ్ గారు తీసుకొచ్చి ఈ టౌన్ యొక్క డెవలప్మెంట్ ముందుకు జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నది. పదహారు పదహారున్నర కోట్ల రూపాయలతో పాటు నూట ఎనభై ఎనిమిది స్టాళ్ళు కూడా వాళ్ళు కూడా ఈరోజు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా పారదర్శకంగా వారికి డ్రాలు తీసి ఈరోజు మన వారికి కేటాయించడం జరిగింది.
కరీంనగర్లో ఇంకా అనేక ప్రాంతాల్లో ఇటువంటి మార్కెట్ను మార్కెట్స్ నిర్మించాల్సిన అవసరం ఉంది. మొత్తం పూర్తిగా ట్రాఫిక్ జామ్ అయ్యి ఏ ఏరియాకు ఆ ఏరియా మార్కెట్ చిన్న చిన్న ఫుట్పాత్ మార్కెట్స్ ఉండడం, దాంతో ట్రాఫిక్ ఇబ్బంది ఏర్పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి అన్ని వాడలకు అనుగుణంగా, ప్రజలకు అనుగుణంగా, ప్రజల ప్రజల సౌకర్యం కల్పించే విధంగా ఇంకా ఇటువంటి మార్కెట్స్ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం స్మార్ట్ సిటీ ప్రకటించిన తర్వాత త్వరితగతిన నిధులు ఇవ్వడం, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ నిధులను వెంటనే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వడం, పునః రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంకా సహకరించాల్సిన అవసరం ఉంది. గతంలో జరిగిన తప్పుదాలను సరిదిద్దుకొని అందరం కలిసి స్మార్ట్ సిటీ ఇంకా పూర్తి పెండింగ్ ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ అన్ని కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది.